Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరి శుభములండి. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? గమనించండి, ఒక చిన్న ఆశీర్వాదం మాట చెప్తాను. నూట నలభై ఏడవ కీర్తన, నూట నలభై ఏడవ కీర్తన పదమూడవ చరణం. ఆయన నీ గుమ్మములను గడియలను బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. దేవుడు బలపరిచేవాడే, పిల్లలను తప్పక దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఎవరైనా మీ పిల్లల విషయమై చింతపడుతూ ఉంటే దేవుడు మీ పిల్లలను తప్పక ఆశీర్వదిస్తాడు. మంచి గోధుమలతో మీ పిల్లలను తృప్తిపరుస్తాడు, భూమికి ఆజ్ఞ ఇస్తాడు. కాబట్టి తన పిల్లల కొరకు దేవుడు ఏమైనా చేస్తాడు. యాకోబుకు వాక్యాన్ని దేవుడు తెలియచేయలేదా? యాకోబుకు దేవుడు కావలసిన సిద్ధపరచలేదా? మరి నీ పిల్లలకు దేవుడు ఏం తక్కువ చేస్తాడు? నీ పిల్లలను ప్రభు దీవిస్తాడు. నీకు ఇచ్చిన పిల్లలను దేవుడు ఆశీర్వదించునుగాక. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వెళ్దాం. నూట నలభై ఐదవ కీర్తన, ఇది దావీదు కీర్తన. నూట నలభై ఐదవ కీర్తన మొదటి చరణం. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. ఎందుకని దావీదు గారు పదే పదే దేవుని ఇంతగా ఘనపరుస్తున్నాడు? ఎందుకని? తన స్థితిగతులన్నింటిని కూడా నిజంగా అంటే ప్రారంభం నుంచి కూడా దావీదుకున్న ఒక గొప్ప విషయం ఏంటంటే దేవుని ఘనపరచడమే, దేవుణ్ణి ఘనపరచడమే. అందుకే ఆయన రాజు అని ఆయన్ను ఎన్నో విషయాల్లో దావీదు గారు ఘనపరిచారు. ఒక చిన్న మాట చెప్తాను. కీర్తనలు ముప్పయో కీర్తన ముప్పైవ కీర్తన ముప్పై ఒక కీర్తన పన్నెండో చరణంలో ఇలా రాస్తుంది, పదకొండు పన్నెండు. నా ప్రాణం మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. నిత్యము. ఆయన గోనె పట్టును విడిపించాడట, సంతోషాన్ని ఇచ్చాడట, అంగలార్పు నాట్యంగా మార్చాడట. అంటే దావీదు జీవితంలో చూస్తే ఆ దేవుని ఘనపరిచిన సందర్భాలు ఎన్నో లేకపోలేదు. అంటాడు ముప్పై నాలుగో కీర్తన మొదటి చరణంలో, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యం ఆయన కీర్తి నా నోటనును అని ఆయన చెప్పడమే కాకుండా మూడో చరణం, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. బా, ఎందుకంటే మిత్రులారా, ఎందుకంటే గోనెపట్టు విడిపించడమే కాదు, నాలుగో చరణంలో చెప్తాడు, ఆ కింది చరణం నేను చదువుతున్నాను. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తరచు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి దుఃఖము లెన్నడు వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో అతను రక్షించెను. విన్నారా? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలుండి వారు రక్షించును. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునుడి. దేవుని ఆశ్రయించాడు. తన భయాలు, తన కష్టాలు, తన ఇబ్బందులు, తనకొస్తున్న ప్రతి పరిస్థితులు, దీనస్థితి, సంపన్న స్థితి, శ్రమలలో దేవుని ప్రార్థన చేశాడు. నిజంగా దేవుడు ఎంత చక్కగా తోడై ఉన్నాడంటే చాలా మంచిగా తోడై ఉన్నాడు. ఎన్నో ఆకలి పరిస్థితులు, సింహ పిల్లలు ఏమి గలవే ఆకులు కొను యెహోవాయందు ఆశ్రయించు చెప్పగలిగాడు. ఎందుకంటే ఇంతగా దేవుడు ప్రతి పరిస్థితుల్లో, అందుకే ఇన్ని పరిస్థితుల్లో దేవుడు నాకు తోడై ఉండి నన్ను కనికరించినాడని నిజంగా ఎంతగా ఘనపరుస్తాడంటే, ఒక సందర్భాన్ని ఆయన ఘనపరిచిన ఒక సందర్భాన్ని మీకు చెప్తాను. అంటే ఎన్నో ఉన్నాయి. నిజంగా దేవుని ముందు పెట్టుకొని దేవుణ్ణి ఘనపరుస్తూ దేవుణ్ణి హెచ్చిస్తూ ప్రతి క్షణం కూడా ప్రతి క్షణం కూడా దేవుని ఘనపరుస్తూ గొలియాతు విషయంలో అందరూ పారిపోతుంటే, కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నేను కోరుకున్నవాడు ఇతనని దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత అందరూ పారిపోతున్నారు. ఆ గొలియాతును చూసి అందరూ పారిపోతున్నారు. అయితే ఒక మాట, దేవుని ఎంత ఘనపరుస్తాడో చూడండి. దేవుని ఘనపరచుట్లో దావీదు ఎంత ప్రాముఖ్యమైన వాడు. రండి, సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. దావీదు జీవంగల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, వాడిని చంపి ఇశ్రాయేలు నుండి నిందను తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వాడిని అడుగగా. జీవంగల దేవుని సైన్యం ఇది, జీవంగల దేవుడు. అర్థమైందా? జీవంగల దేవుడు. నా దేవుడు, నేను సేవించే దేవుడు ఎవరు? నేను సేవించే దేవుడు ఎవరు? జీవంగలవాడు. ఈరోజు ఆయన సేవిస్తున్న తమ్ముడు చెల్లి, భయపడమాక. వచ్చే సమస్యల్లో, శోధనలో, కష్టాల్లో, నష్టాల్లో భయపడమాక. నీ ఎదురుగా ఎంతో పెద్ద సమస్య ఉండొచ్చు, గొప్ప సమస్య ఉండొచ్చు, ఆయన్ను ఘనపరచు చాలు. ఎంత సమస్య అయినా నీ ముందు తల వంచాల్సిందే. ఎంత సమస్య అయినా కానీ, నీ ముందున్న సమస్య ఎంతదైనా కావచ్చు, అది తల వంచాల్సిందే. నువ్వు చేయాల్సింది ఒకటే, నువ్వు ఆయన ఘనపరచడం నేర్చుకో. దావీదు తన జీవితంలో దేవునికి వేసిన పెద్దపీట కంటే ఇంకేదీ లేదు. దేవునికి ఇచ్చిన ప్రథమ స్థానం కంటే దేవుణ్ణి ఎంత దగ్గర పెట్టుకుని, అందుకే యుద్ధానికి పోయేటప్పుడు కూడా అదే పదిహేడు అధ్యాయం నలభై ఏడో వచనంలో, అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాదని ఈ దండువారందరూ తెలుసుకుందరు. యుద్ధం యెహోవాదే, ఆయన ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించునని చెప్పాను. వింటున్నారా ప్రియమైన వాళ్ళరా? యుద్ధం యెహోవాదే, ఆయన యుద్ధం చేస్తాడు, నేను కాదు. ఎక్కడ తను తను చూపించుకోలేదు, తను తను గర్వంగా ఫీల్ కాలేదు. యుద్ధం యెహోవాదే, నా దేవుడు చేస్తాడు యుద్ధం. ఎన్ని యుద్ధాలైనా, ఎన్ని పరిస్థితులైనా, ఎన్ని పరిస్థితుల్లోనైనా అంటే దేవునికే ప్రథమ స్థానం. మరొక సందర్భాన్ని చెప్పనా? మరొక సందర్భాన్ని ర సమూయేలు ఆయన దేవుని ఘనపరిచిన రీతి చూడండి. సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ముప్పై అధ్యాయము తానున్నటువంటి ప్రాంతం సిగ్లక్కు అమాలేకీయులు దండు వచ్చి మొత్తాన్ని మొత్తం కాల్చేసి మొత్తం అక్కడున్న గనులేమి అల్పులేమి అందరినీ తీసుకొని వెళ్ళిపోతారు, చెర తీసుకొని వెళ్ళిపోతారు. అలాంటి సమయంలో అర్థం కాని పరిస్థితుల్లో ఎంతోమంది పట్టబడతారు. ప్రియమైన వాళ్ళరా, ఇప్పుడు ఏం చేయాలి? ఉన్న వాళ్ళు కూడా తనతో ఉన్న వాళ్ళు తనను చంపడానికి వస్తున్నారు. మా భార్యలు పిల్లలు పోయారు, మా పరిస్థితి ఏంది? ఒకప్పుడు అప్పులు సమస్యల్లో కష్టాలు ఇబ్బందులు వచ్చి వచ్చినప్పుడు దావీదు ఆదుకున్నాడు, అది మర్చిపోయారు. ఇప్పుడు రాళ్ళు రాళ్ళు తీసుకొని చంపడానికి వస్తున్నారు. అయితే ఒక మాట చెప్పనా, ముప్పై అధ్యాయము ఆ చివర్లో ఆ చివర్లో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుని పిమ్మట దావీదు ఏఫోదును తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడు అబ్యాతారుతో చెప్పగా, అని దేవుని మీద ఇక దేవుడు తప్ప ఏం లేదు. అంటే ఏఫోదుకు దేవుడు దావీదు ఎంత ఎంత ఘనతనిచ్చాడు చూడండి. కాబట్టి దేవుని దగ్గర విచారణ చేస్తూ వచ్చాడు. అంటే ఈ పరిస్థితులన్నింటిలో నన్ను విడిపించే దేవుడు తప్ప మనుషులు ఎవ్వరు కాదు. నాతో ఉన్నారు, నాతో తిన్నారు, ఈరోజు నన్నే చంపడానికి వచ్చారు. దేవుడు మాత్రం విడిచిపెట్టలేదు. కాబట్టి ప్రభువా, వెళ్ళేనా, కలుసుకోగలనా, నా వారిని దక్కించుకోగలనా? వెళ్ళు, దక్కించుకుంటావు. కాబట్టి దేవుని ఎంత ఘనపరుస్తామో అంతగా కోల్పోయినవన్నీ పొందుతాం, కోల్పోయినవన్నీ పొందుతాం. దావీదు జీవితంలో మరొక మాట చెప్తాను రండి. సమూయేలు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము మొ మొదటి నుంచి. ఇది జరిగిన తర్వాత యూదాపట్నంలోనికి నేను పోదునా అని దావీదు యెహో యెహోవా యొద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలమేదని దావీదు మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను. ఎక్కడికి పోవాలో కూడా ప్రా ఎంత దేవుని ఘనపరుస్తున్నా చూడండి. ఎక్కడికి వెళ్ళాలి ప్రభువా, ఏ స్థలంలో ఉండాలి? యూదాపట్నానికి పో అన్నాడు. మరి యూదాపట్నంలో ఎక్కడ పోవాలి? హెబ్రోనుకు పో అన్నాడు. అర్థమవుతుందా? కాబట్టి ఇట్లా క్షణక్షణం కూడా అలా ఎప్పుడైతే దేవుని ఘనపరుస్తూ వచ్చాడో ఎంతగానో దేవుడు అతన్ని ఇక్కడ పట్టాభిషేకం చేశాడు దేవుడు రాజుగా. మనం ఎంత దేవుని ఘనపరుస్తామో అంతగా దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. రాజువైన నా దేవా, నేను నిన్ను ఘనపరుచి నిత్యము నిన్ను సన్నుతించెదను. కాబట్టి తన ప్రతి పరిస్థితులు దేవుడు తోడే ఉండి తను విడిపించి కాపాడి తన్ను గొర్రెలు కాసుకునే ఆయన్ను రాజుగా చేసిన ఆ దేవుణ్ణి దావీదు ఎంతో ఘనపరిచాడు. అందుకే అతన్ని దేవుడు కూడా ఘనపరిచాడు. ఈ విధంగా మనం కూడా అలా ప్రభుని ఘనపరచినట్లు ప్రభు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకే స్తుతిస్తున్నాం. మా ప్రియులు కూడా అనేక పరిస్థితులు ఉండవచ్చు, కాబట్టి వారికి మీ తోడు మీ భద్రత ఇచ్చామని ప్రార్థన చేస్తున్నాం. కనికరించము, కృప చూపము. మా ప్రియ సహోదరుడు ఎజికేల్ అన్న అప్పుల సమస్యల్లో ఉన్నాడని బాధపడుతున్నాడు ప్రభువా, ఆదరించము, కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం.
నాయన ప్రణతి చెల్లి యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతుంది, మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. నాయన నాయన ప్రభు కనికరించండి. నాయన సందీప్ తమ్ముడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన కనికరించండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. హేనా మెర్సీ తబిత వారి హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి మా ప్రియులు జ్ఞాపకం చేసుకుంటారండి. ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాను, కనికరించండి. పరిపూర్ణ ఆరోగ్యం తెచ్చి చెల్లి శారా కుటుంబాన్ని కూడా ఆదరించండి నాయన, కనికరించండి. ఆయన సంగీతక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన తన యొక్క నా ప్రభా లెఫ్ట్ హ్యాండ్ నాయన ప్రభా షోల్డర్ బాగా ఇబ్బంది పడుతుండగా, పెయిన్తో బాధపడుతుండగా మీరు కృప చూపండి, సహాయం చేయండి. నాయన నా ప్రభా అశోక్ అన్న వారి ఫ్రెండ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఫ్యామిలీ కొరకు. నాయన షేక్ గౌస్ పర్వీన్ వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు కనికరించండి, సహాయం చేయండి. నా ప్రభా వారిద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి, వారు చక్కగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. నాయన దేవమ్మ గారి కొరకై దాసు రేసన్నంకులు సతీమణి దేవమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు కనికరించండి, మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా ఆపరేషన్ కూడా నాయన ప్రభు జరిగిందని మేము నమ్ముతున్నాం. పరిపూర్ణ ఆరోగ్యం క్షేమం కలిగించండి. నా నీరజ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి, కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. నాయన లుదియమ్మ ఒంగోలులో ఉన్నారు, ప్రభు మీరు కనికరించండి. తల్లికి మంచి ఆరోగ్యాన్ని నాయన వెంటిలేషన్ మీద ఉన్నారు, నాయన మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. లంగ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులు ఎంతమంది అయితే సమస్యలో ఉన్నారో వారిని మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను. నేను గనపరిచేవారుగా ఆయన కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. డిఎస్సికి కొంతమంది ప్రిపేర్ అవుతున్నారు, వారికి కావాల్సిన నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నారు. నేను కొంతమంది వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. కొంతమంది ఆత్మీయంగా ఎదగలేక పడుతూ లేస్తూ ఉన్నారు ప్రభు, అటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఎంతోమంది తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు, యవనస్తులు పాడైపోతున్నారు ప్రభువా. నేను ఘన దావీదులాగా నిన్ను ఘనపరిచేవారు లేరు. స్థితిగతులు నువ్వు మార్చే దేవుడు కదా తండ్రి. గొర్రెలు కాసుకునే దావీదును రాజుగా చేసావు కదా ప్రభువా. మా ప్రియులు అలాంటి స్థితిలో నేను వెంబడించుటకు సహాయం చేయమని ఇంతవరకు నువ్వు చేసిన నీ కృపంతటిని స్తుతిస్తూ మహిమా ఘనత ప్రభావాలకు తెలియజేస్తూ మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నేను ముఖ్యంగా హెబ్రోన్లో కూడా నేను జరుగుతున్న నాయన ప్రభు సేవకుల సదస్సును బట్టి నేను స్తుతిస్తున్నా. సేవకుల మీటింగ్ కూడా చక్కగా జరగటానికి అనేకులు కలుసుకొని ఐక్యంగా నిన్ను సేవించడానికి ప్రభువా నాయన సమాధానం దయచేయండి, మీరే కనికరించమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.